నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. కడప జిల్లా rajampeta. Rajampeta అనగానే రాజకీయాలకి అంతకుముందు కడప జిల్లా, ఇప్పుడు అన్నమయ్య జిల్లాలోకి వచ్చింది rajampeta. ఈ rajampeta ఎంపీ పెద్దిరెడ్డి mithunreddy. మరి rajampeta పరిధిలో కొన్ని నియోజకవర్గాలు అనంతపురంలో ఉన్నాయి, కొన్ని నియోజకవర్గాలు కడప జిల్లాలో ఉన్నాయి. ఏడు నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం చిత్తూరు జిల్లా బోర్డర్లో కూడా ఉంది, తిరుపతి దగ్గర ఉంది. ఈ ఏడు నియోజకవర్గాల్లో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు mithunreddy ఎంపీగా ఉన్నాడు. ఇప్పుడు కూడా mithunreddy ఎంపీగా ఉన్నాడు ఆ పార్లమెంట్లో. కానీ ఆ ఏడు సెగ్మెంట్లో రాజకీయ ఇప్పుడు కూటమి ప్రభుత్వం నడుస్తుంది, కూటమి ఎమ్మెల్యేలే గెలిచారు. అక్కడ ఏడు నియోజకవర్గాలు ఎంపీ మాత్రం వైఎస్ఆర్సీపీ ఎంపీ గెలిచారు. అంటే రాజకీయం చూడండి, ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో టీడీపీ వాళ్ళు గెలిస్తే ఎంపీ వైఎస్ఆర్సీపీ mithunreddy గెలిచాడు. అంటే అక్కడ రాజకీయం, మరి అక్కడ తెలుగుదేశం పార్టీ పెద్దలు లెక్కలేస్తున్నట్టు rajampeta పార్లమెంట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోవట్లు టీడీపీలో అధికంగా ఉన్నారు. ఈ కోవట్ల వల్లే ఇరవై నాలుగులో mithunreddy గెలిచాడు. ఇప్పటికీ కూడా కూటమి వచ్చి పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లో రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో ఇప్పటికి కూడా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అనుచర గణమే పెత్తనం కొనసాగిస్తుంది అనేది టీడీపీ ఒక అంచనాకు వచ్చారని తెలుస్తుంది. మరి టీడీపీలో ఉన్న ఇన్ఛార్జీలు కానీ లేదా టీడీపీలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఇటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో అంతర్గతంగా చాప కింద నీరులా వ్యాపార లావాదేవీల్లో వీళ్ళంతా కూడా కలిసిమెలిసి మూడో కంటి తెలియకుండా రాజకీయాలు చేస్తున్నారు. అంటే దీన్ని బట్టి తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కోవట్లుగా ఈ రెండు పార్టీలు ఆ విధంగా నడుస్తుంది అనేది టీడీపీ అనుకూల మీడియా ఇవాళ బహిరంగంగానే బాగా మీడియాలో కథనాలు ప్రచురించారు. ఒక రాజంపేటే కాదు, ఆంధ్రప్రదేశ్లో అనేక నియోజకవర్గాలు, అనేక పార్లమెంట్ నియోజకవర్గాల్లో చాలా చోట్ల జిల్లాల్లో ఎమ్మెల్యేలు టీడీపీ ఉన్న కొన్ని జిల్లాల్లో మాత్రమే అక్కడక్కడ టీడీపీ ఎమ్మెల్యే ఉంటే అక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులతో సంబంధాలు లేవు, శత్రువులుగా, రాజకీయ శత్రువులుగా కొనసాగుతున్నారు కొన్ని నియోజకవర్గాలు. మరికొన్ని నియోజకవర్గాల్లో భవిష్యత్తులో ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. రాజకీయాల్లో ఐదేళ్ల తర్వాత ఒకే పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఎవరైనా అనుకుంటే అది భ్రమ మాత్రమేననేది రాజకీయ నాయకులు, మేధావులు భావిస్తారు.
కాబట్టి ఎప్పుడు ఏం జరిగిద్దో, ఎప్పుడు ఎవరితో అవసరాలు ఉంటాయో తెలియదు. కాబట్టి ఇప్పుడు నుండి ఒక రాజకీయ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు టీడీపీ ఎమ్మెల్యేగా ఉంటే వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్తో మనకెందుకు విభేదాలు, వాళ్ళ పార్టీ వాళ్ళ సిద్ధాంతం వాళ్ళ వ్యవహారం వాళ్ళదే కదా. కాబట్టి వాళ్ళతో విభేదాల కంటే నియోజకవర్గంలో కలిసిమెలిసి వెళ్ళడం, ఏదైనా కార్యక్రమాలు ఉంటే అంతర్గతంగా స్నేహమే తప్ప ఓపెన్గా వేరే వేరే పార్టీలు కలిసి ప్రయాణం చేయడానికి సాధ్యపడదు, అవ్వదు కూడా. అలాంటి జరిగితే ఖచ్చితంగా పార్టీ అధిష్టానాలు ఊరుకో. కాబట్టి చాలా జిల్లాల్లో ఒక అంతర్గతంగా ఒప్పందాలు పెట్టుకుని ఒకవేళ ఈ ఎమ్మెల్యే గెలిచినా లేదంటే ఇంకోసారి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గెలిచినా ఇటు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి లేదంటే మాజీ ఎమ్మెల్యేకి ఎక్కడ ఇబ్బందులు ఉండకూడదు, వాళ్ళు చిన్న చిన్న పనులు కూడా చేసేలా. అలాగే వైఎస్ఆర్సీపీ కూడా టీడీపీ ఉన్న ఎమ్మెల్యేలతో అక్కడక్కడ ఒప్పందాలు పెట్టుకుని ఒక అండర్స్టాండింగ్ పెట్టుకుని ముందుకెళ్తున్నట్టు కూడా మరి టీడీపీ అనుకూల మీడియా చాలా పెద్ద ఎత్తున కథనాలు ప్రచారం చేస్తున్నారు, ప్రచురిస్తున్నారు. కాబట్టి నిజంగానే రాజంపేటలో పెద్దిరెడ్డి అనుచర గణం ఫాలోవర్సు అన్ని పార్టీల్లో ఉన్నారు అనడానికి ఎంపీ అభ్యర్థిగా వాళ్ళ అబ్బాయి గెలవడమే, mithunreddy గెలవడమే దీనికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ టీడీపీ అధిష్టానం rajampeta పార్లమెంట్లో దృష్టి పెట్టి కోవట్ల వ్యవహారాన్ని కంట్రోల్ చేయాలంటే సాధ్యపడుతుందంటే చెప్పడం వరకే తప్ప వినడం సాధ్యపడదు అనేది ఆ rajampeta కాన్స్టిట్యున్సీలో కూడా పెద్ద చర్చ నడుస్తుంది. టీడీపీలో గెలిచిన అందరూ కూడా మరి పెద్దిరెడ్డితో అంత వివాదాలు అవసరం లేదు. ఒకవేళ రేపేమైనా భవిష్యత్తులో పార్టీ అధికారంలో రాకపోతే టీడీపీ, అప్పుడు వైఎస్ఆర్సీపీ ఒకవేళ అధికారంలోకి వస్తే అప్పుడైనా ఆ జిల్లాలో పెద్దిరెడ్డి వల్ల ఇబ్బంది ఉంటుంది. కాబట్టి పెద్దిరెడ్డితో ఎందుకు విభేదాలు, ఎందుకు పార్టీలు వేరైనా అంతర్గతంగా కలిసి వ్యాపార లావాదేవీలో ఒకరికొకరు సహకరించుకుంటే బెస్ట్ కదా అని ఒక అభిప్రాయానికి rajampeta కడప జిల్లా సంబంధించిన అన్నమయ్య జిల్లా బోర్డర్లో ఉన్న ఈ rajampeta పార్లమెంట్కి టీడీపీ వాళ్ళు ఆ విధంగా కూడా ఆలోచించే మరి గొడవలు లేకుండా వైఎస్ఆర్సీపీ వర్సెస్ టీడీపీ అంతర్గత ఒప్పందాలతో కలిసి పనిచేస్తున్నారు, అది కరెక్ట్ కాదు అనేది టీడీపీ అనుకూల మీడియా బహిరంగంగానే చెబుతూ ఉంది. పార్టీ కూడా అదే భావించేలా కూడా కథనాలు ప్రచురించారు. మరి దీన్ని బట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రాజంపేటలో ఉన్న కోవట్లని టీడీపీ అధిష్టానం కంట్రోల్ చేయగలదా, వ్యాపార లావాదేవీల్ని కంట్రోల్ చేయగలరా, లేదంటే అదే పందాలో పార్టీ అధిష్టానం చెప్పింది వినేసి వదిలేస్తారా? మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఈ సిస్టంలో అయితే మరి దీన్ని బట్టి అర్థమవుతున్న తీరు చూస్తే రాజంపేటలో కోవట్ల వ్యవహారం కొనసాగితే తప్ప కంట్రోల్ చేయడం అధిష్టానం కూడా సాధ్యపడదు. స్థానికంగా ఉన్న వ్యవహారాలు కాబట్టి స్థానికంగానే సర్దుబాటు చేసుకునే వ్యవహారాలు అలాగే ఉంటాయి కాబట్టి అధిష్టానం ఏదో చెప్తారు, అన్నీ వినాలా అని కూడా rajampeta పార్లమెంటు టీడీపీలో ద్వితీయ శ్రేణి నాయకులు కొంతమంది అంటున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా పార్టీలు వేరైనా అంతర్గతంగా కోర్టుల వ్యవహారం నడుస్తుంది అనేది పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్ళింది. మరి పార్టీ అధిష్టానం అన్ని నియోజకవర్గాల్లో దృష్టి పెడతా లేదా రాజంపేటకే పరిమితమవుతుందో చూద్దాం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, S D, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, వసంత్ మహల్ సెంటర్, జిఎన్టీ రోడ్, ఏలూరు. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.